లైవ్ సెక్షన్కి వచ్చినటువంటి వాళ్ళు, అలాగే లైవ్ తర్వాత చూస్తున్నటువంటి మిత్రులందరూ, ఓకే. సో దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు AP job క్యాలెండర్ అనేది గవర్నమెంటు ఎప్పటి నుంచో చెప్తూనే ఉంది. ఇదేమి క్రొత్తేమి కాదు. కాకపోతే ఈసారి కొంత మంత్రి గారు చెప్తున్నారు కదా, సరే ఎప్పుడు కూడా ఆయనే కదా చెప్పేది అని. కోర్స్ నేను కాదని చెప్పను. వస్తుంది ఉగాది పర్వదినాన్న ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్ విడుదల చేయాలి, జాబ్ క్యాలెండర్ని విడుదల చేయాలి అని గవర్నమెంట్ అయితే కనుక ఉవ్విళ్ళూరుతూ ఉంది. సో ఆ రోజున ఏపీ జాబ్ క్యాలెండర్ విడుదల చేసి ప్రభుత్వము విద్యలో నిరుద్యోగులలో ఒక అడుగు ముందుకు వెయ్యాలి అని సర్కార్ అయితే కనుక ఆలోచన కలిగి ఉంది. ఎస్ సీతారాములు గారు, లోకేష్ గారు చాలామంది చక్కగా వచ్చారు లైవ్ సెక్షన్కి. ఎస్ క్రాంతిమోహన్. ఇక మీరు జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. మమతా గారు, ఎస్ బాలు గారు, దుర్గా గారు, అందరూ ప్రతి ఒక్కరు వచ్చిన లైవ్ సెక్షన్కి వచ్చిన వాళ్ళందరూ చాలా సంతోషం అండి. ఇక్కడ మనం చాలా విషయాల్ని మీకు డిస్కస్ చేద్దాం. DSC నోటిఫికేషన్ ప్రస్తుతం మనకి మెగా DSC ఎలా జరిగిందో యాజ్ it ఈజ్గా ఇప్పుడు అలాగే జరిగితే, అదే మెగా DSC ఎలా జరిగిందో యాజ్ it ఈజ్గా ఇప్పుడు అలాగే జరిగితే, రీసెంట్గా జరిగిన టెట్ పేపర్ ఎలాగైతే ఉందో రేపు వచ్చేటువంటి DSC పేపర్లు కూడా అదే స్థాయిలో అదే కఠినంగా ఉంటే ఒకసారి మీరు ఊహించుకోండి, ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి అది. సో ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి నోటిఫికేషన్ కదా. ఎస్ సీతారాములు గారు, అన్ని ప్రతి విషయాన్ని కూడా నేను మీకు చాలా క్షుణ్ణంగా చాలా ప్రతీది కూడా నేను చెప్తా ఉన్నాను. ఓకేనండి. ఇక్కడ ఈరోజు ఎస్ కన్యాకుమారి గారు, సీతారాములు గారు, నాగేంద్ర గారు, బాలు గారు, మమతా గారు, ఓకే లోకేష్ కుమార్ గారు, ఎస్ లోకేష్ కుమార్ గారు, ఖచ్చితంగా అన్ని విషయాలు చెప్తాను. ఈరోజు మన గ్రూపులో నేను ఆల్రెడీ చెప్పాను మిత్రులారా, గ్రూపులో ఉన్నటువంటి వాళ్ళు ఓకే, మీకు ఎంత అద్భుతంగా గ్రాండ్ టెస్ట్లు అనేది జరుగుతున్నాయి.
సైకాలజీ నుంచి ఓవరాల్గా సైకాలజీ నుంచి బిట్ కూడా మిస్ అయిపోకూడదు. సైకాలజీ నుంచి చక్కగా గ్రాండ్ టెస్ట్లు పెట్టాను. పారాస్పెటివ్ ఎడ్యుకేషన్ నుంచి ప్రతి ఒక్కరి దగ్గర నుంచి వచ్చే వాళ్ళందరూ కూడా ఒకటేనండి లక్ష్మణ్ గారు. ప్రతి ఒక్కరు కూడా చెప్పేది ఒకటే, ఏంటి సార్ అసలు ఈ క్వశ్చన్స్ అన్నీ మొన్న మేము చూసాం sir, examiner exam point of వ్యూలో చక్కగా మాకు ఇస్తున్నారని, మీరు సబ్జెక్ట్ నేర్చుకోవాలి అని, ఉద్యోగం ఇంతవరకు కూడా మేము కష్టపడ్డాం సార్, ఇక ఈ నోటిఫికేషన్లో మేము సెటిల్ అవ్వాలి సార్ అన్నటువంటి వాళ్ళేనండి. నేను అందుకనే గ్రూప్లో ప్రతి ఒక్కరికి చెప్తున్నా. సీతారాములు గారు మీరు అందరూ పేరు రాసుకుని పెట్టుకోండారా. అదే ఆయన కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి అభ్యర్థి మెయిన్, అదేందా కృష్ణా జిల్లాలో. ఎస్, మన physical education Nagendra, physical education Nagendra వచ్చాడు. ఏమంటే ఈరోజు ఫిజికల్ ఎడ్యుకేషన్ వాళ్ళకి పెడగోగి నుంచి 100 మార్కులు టెస్ట్ పెట్టానా? కంటెంట్ నుంచి 100 మార్కులు పెట్టానా? పారాస్పెటివ్ ఎడ్యుకేషన్ నుంచి 100 మార్కులు పెట్టానా? ఆలోచన చేయండి. ఇక కరెంట్ అఫైర్స్ 100 మార్కులకి డిసెంబర్ నెల కరెంట్ అఫైర్స్ 100 మార్కులు పెట్టాను. ప్రతి క్వశ్చన్ చూస్తుంటే ముచ్చటేస్తుందండి. మీకు రాసుకుని పెట్టుకోండి, ఇన్స్టిట్యూట్లో కానీ, ఏ ఆన్లైన్లో కానీ, ఏ ఆఫ్లైన్లో కానీ ఈ విధమైనటువంటి క్వాలిటీ ఎక్కడా ఉండవు. ఎందుకని ఇంత ఇలాగంటే ప్రతి ఒక్కరు నేను నెల నెల కాదు, వన్స్ ఒక్కసారే అభ్యర్థి 100% అతను సెటిల్ అయిపోవాల్సిందే. 100కి 100% తను ఖచ్చితంగా సెట్ అవ్వాల్సిందే. మనం పెట్టే హార్డ్ వర్క్ నువ్వు చెయ్యాలి. సో ఈరోజు నాకు కుదరలేదు సార్, రేపైనా చెయ్యి. ఎస్ కన్యాకుమారి గారు thank you అండి. ఒకటే, ఈరోజు నేను చెయ్యట్లా, రేపైనా చెయ్యి. ఏమండి ఈరోజు ఎస్ thank you అండి. ఇక్కడ ఒకటే మీరు గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కరు, మీకు రేపు ఎగ్జామ్లోనండి మనకి ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ ఉంటుంది అని చెప్పేశారు కదా. ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ ఆల్మోస్ట్ ఎస్జిటీలకి ఉంటుంది, స్కూల్ అసిస్టెంట్లకు ఉంటుంది, లాంగ్వేజెస్ వాళ్ళకి ఉంటుంది అది. సో ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఫిజికల్ ఎడ్యుకేషన్ వాళ్ళకి ఉండకపోవచ్చు, కంప్యూటర్ కానీ ఇంగ్లీషు ప్రొఫిషియన్సీ కానీ వాళ్ళకు ఉండకపోవచ్చు. కాబట్టి ఇది కూడా నేను దృష్టిలో పెట్టుకుని, మీకు ఇది కూడా దృష్టిలో పెట్టుకుని ఇక ప్రతిరోజు ఎవ్రీ డే, లేదనుకుంటే వీక్లీలో ట్వైస్ అయినా, అది గ్రూపులో ఉన్నటువంటి వాళ్ళ అభీష్టం మేరకి నేను ఏదైనా ముందు నా బ్యాచ్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ నేను అడుగుతానండి. అందరినీ అడిగిన తర్వాత పెట్టమంటారా అని అడుగుతారు. అదేనా, ముందు మీరు పెట్టమంటారా అని అడుగుతారు. సో మాకు గ్రాండ్ టెస్ట్లు పెట్టండి సార్ అంటే, మీకు ఇంకో విషయం చెప్తున్నాను మిత్రులారా, మన బ్యాచ్లో ఉన్న వాళ్ళకి మోడల్ టెస్ట్లు, మోడల్ నమూనా టెస్టులు రెడీ చేస్తున్నా. మోడల్ నమూనా టెస్ట్లో ఎప్పుడు ఇక షెడ్యూళ్ళు ఉన్నాయి కదా, ఈ ఫిబ్రవరి నెలలో షెడ్యూల్ అయిపోతాయి. ఈ ఫిబ్రవరి నెలలో షెడ్యూల్ అన్నీ అయిపోతాయి. షెడ్యూల్ అంతా అయిపోయిన తర్వాత టాపిక్ వైజ్గా కంప్లీట్ అయిపోతే ఇక మీకు ఎలా ఉంటుందంటే ప్రతిరోజు కూడా ఒక పండగ వాతావరణం, పండగ వాతావరణం. మీకు ఎంతలాగా చక్కగా చేసుకుంటా చెప్పుకుంటా వెళ్ళేది ఎవరుంటారండి? అందుకనే బ్యాచ్లో జాయిన్ అవ్వడానికి, బ్యాచ్లో హార్డ్ వర్క్ చేయడానికి కూడా నేను ముందే చెప్తాను, హార్డ్ వర్క్ చేస్తానంటేనే జాయిన్ అవ్వండి. నేను వాళ్ళకిలాగా వీళ్ళకిలాగా చేతిలో డబ్బులు పెట్టేసుకుని నెత్తిని సింగేసే టైప్ ఉండదు ఇక్కడ. హార్డ్ వర్క్, హెల్త్ బాగోకపోయినా కానీ నేను నా బ్యాచ్ని మాత్రం వదిలిపెట్టేది ఉండదండి. అదేనా, హెల్త్ బాగోకపోయినా కానీ బ్యాచ్ని వదిలిపెట్టేది ఉండదు. చదవకపోతే నష్టపోయేది మనమే. చదవకపోతే కనుక నోటిఫికేషన్ల కోసం, నెక్స్ట్ నోటిఫికేషన్ కోసం చూసేది కూడా మనమే. ప్రతిరోజు ఇది చెప్పుకుంటూ వెళ్తున్నాం. ఎందుకోసం అండి? ఏదో సరదా కోసం కాదు కదా, అలాగే సరదా కోసం కాదు. సో నాకు ఈ నోటిఫికేషన్లో నా లైఫ్ సెటిల్ అయిపోవాలి అంతే. నెక్స్ట్ నోటిఫికేషన్ కోసం నేను చూడను. ఈ లైఫ్లో ఈ నోటిఫికేషన్లో అవ్వాలి. ఈసారి ఖచ్చితంగా గవర్నమెంట్ అండి, గవర్నమెంట్ జాబ్ క్యాలెండర్ ఇస్తున్నారు కదా ఇప్పుడు. మిత్రులారా అందరూ లైన్లో ఉన్నారా, పండుకున్నారా? ఉన్నారా? ఎస్ దుర్గ గారు గుడ్, ఝాన్సీ గారు వచ్చారు గుడ్, పేరాజ్ గారు ఎస్, నాగేంద్ర, అందరూ ఉన్నారా? చాలా మంచి వాళ్ళండి బాబు మీరా, మామూలు వాళ్ళు కాదా, ఎరగ్గొట్టేస్తారు అసలు, సబ్జెక్ట్ నవలేస్తారు అంతే. క్రాంతిమోహన్ గారు, అందరూ ప్రతి ఒక్కరు నా మైండ్లో ఉంటారండి, ఎవ్రీబడి. అదేనా నిద్దట్లో లేచి అడిగినా కానీ వాళ్ళది ఏ ఊరు, వాళ్ళది బ్రాచ్ ఏంటన్నది కూడా చెబుతాను, వాళ్ళది ఏ ఊరో కూడా చెప్తాను. మైండ్లో అంతలా ఉంటుందండి. శ్రీరామ్, ఎస్, అంతా శ్రీరామ్. మురళీ గారు, ఎస్. ఒకటి ఆలోచన చెయ్యండి. ఇక రేపు మీకు చక్కగా ప్రతిదీ లేట్ అయినా పర్వాలేదండి, ఇబ్బంది ఏమీ లేదు. ఆయన హిందీ, hi sir sorry for the late అని పెట్టారు చూసారా, ఆయన హిందీ. హిందీ అభ్యర్థులకి రేపంతా మెథడాలజీ మీద హిందీ గ్రాండ్ టెస్ట్లు పెడతాను. మెథడాలజీ మీద హిందీ గ్రాండ్ టెస్ట్ పెడతాను. సో చూడండి, సో షెడ్యూల్స్లో ఎక్కడ కూడా హిందీ మనకి మెథడాలజీ, సోషల్ వాళ్ళకి 20 మార్కులు మెథడాలజీ, మ్యాథ్స్ వాళ్ళు, సైన్స్ వాళ్ళు, తెలుగు వాళ్ళు, ఇంగ్లీష్ వాళ్ళు, మీ అందరికీ 20, అందరికీ 20 20 మార్కులు ఉన్నాయి కదా. సో ఎక్కడ కూడా ఎవరికి ఇబ్బంది రాకూడదు అనే ఒక ప్రధానమైనటువంటి ఎజెండాతో వెళ్తున్నానండి. అది దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు ఆలోచన చేసుకోండి. ఓకే, ప్రతి ఒక్కరు మీరు ఆలోచన చేసుకోండి. అలాగే ఇక్కడ మీకు చూడండి, జాబ్ క్యాలెండర్కి సంబంధించి ఒక అప్డేట్ వచ్చింది. ఒక అప్డేట్ అయితే కనుక మనకి రావడం జరిగింది. దయచేసి మిత్రులారా మీరు చూడండి job calendar. Ugadi job calendar ఇచ్చి దాని ప్రకారం పోస్టులు భర్తీ చేయడానికి గవర్నమెంట్ శాఖల వారీగా కసరత్తు చేపట్టింది. రెవెన్యూలో 13,000, విద్యలో 7,000, యూనివర్సిటీల్లో 3,000 అధికారులు పేర్కొంటున్నారు. పంచాయతీరాజ్లో 26,000, మున్సిపల్లో 26,800, అగ్రికల్చర్లో 3,000. అదేవిధంగా ఇవి. సో ప్రస్తుతం వస్తుంది. నేను గవర్నమెంట్కి అంటే మన వైపు నుంచి మిత్రులారా దయచేసి ఇది కూడా మీరు ఆలోచన చేసుకోండి. అదేవిధంగా ఇది కూడా మీరు ఆలోచన చేసుకోండి. ఇంకొక విషయాలు మీకు ఇవే కాదు, నోటిఫికేషన్ గవర్నమెంట్ ఎన్ని ఇచ్చినా ఇబ్బంది ఏమీ కాదు, ఎన్ని ఇచ్చినా, కానీ అది అభ్యర్థులకు న్యాయబద్ధంగా ఉండాలి. అది వయోపరిమితి విషయంలో కావచ్చు, ఎగ్జామ్స్ పెట్టేటువంటి విధానంలో 77 జీవో ఉందండి. లాస్ట్ టైం మెగా DSCలో నేను అర మార్కులో పోయాను సార్, ఒక మార్కులో పోయాను సార్, నాది వెరిఫికేషన్ కూడా అయింది సార్, నేను మెరిట్ లిస్ట్లో కూడా ఉన్నాను సార్, నాది ఆ కథ సార్, నాది ఈ కథ సార్, నాది ఆ లొల్లి ఈ లొల్లి చాలా ఉన్నాయి, లేవని నేను చెప్పడానికి లేదు.
లేవని చెప్పడానికి లేదు. అన్ని రకాల బాధలు అయితే కనుక ఉన్నాయండి, అన్ని రకాల బాధలు ఉన్నాయి. ఇప్పుడు మీరు చూడండి, ఈరోజు కేసు పిటిషనర్ పేరు భారతి, గుర్తుపెట్టుకోండి. 77 జీవో ఉద్యోగాలు రేపొద్దున వస్తాయి వాళ్ళకి, అర్థమైందా? రేపొద్దున ఉద్యోగాలు వస్తాయి, కోర్టుల కేసెస్. నేను అందుకనే ముందు నుంచి చెబుతాను, ఓ నాయనో మీరు ఎవడైనా మెగా DSCలో కేసు వేసుకోండిరా అంటే వేయలేదు, ఒక్కడు కూడా కేసు వేయలే. అదేనా? ఇక్కడ ఎం భారతి అండి, ఈయన పిటిషనర్ యొక్క దీపక్ అనిరుద్ యాదవ్, అదేనా? సో ఎప్పుడు ఫైలింగ్ చేశారు అంటే మనకి జనవరి 21, 2026, లిస్ట్ అయింది 2వ తారీఖున. ఇందులో ఏంటి ఈ కేసు అంటే చూడండి, మంగళవారం బెంచ్ మీదకి రానున్న మనకి post preference case, అదేనా? So post preference case judge గారు ఇక్కడ పోస్ట్ ప్రిఫరెన్స్ జడ్జిమెంట్ ప్రకారం నాకు స్కూల్ అసిస్టెంట్ పోస్ట్ ఇవ్వమని కోర్టు కేసులు వేసిన చిత్తూరు, విజయనగరం, తూర్పుగోదావరి జిల్లా DSC అభ్యర్థులు. చూడండి, అక్కడ గవర్నమెంట్ చెప్పిందే మీకు తెలిసినా చాలామందికి తెలియదు. అదే నేను ఆల్రెడీ మీకు కేసు కూడా చెప్పా. ఇంకొక విషయం ఏంటంటే చూడండి, జడ్జిమెంట్ ఆల్రెడీ ఇది కూడా షేక్ మౌలాలి పిటిషనర్ పేరు, జడ్జిమెంట్ ఇది కూడాను మనకి రాబోతుంది. ఆ ఉర్దూ మీడియంలో school assistant post preference case. ఎక్కడ? ప్రకాశం జిల్లా అభ్యర్థి. చూడండి దయచేసి మిత్రులారా, ఇప్పటికీ రేపొద్దున ఇదే తప్పులు మళ్ళీ జరిగితే నష్టపోయేది నువ్వే, నష్టపోయేది నువ్వే. తెలుసా నీకు ఆ విషయం? పోస్ట్ మిస్ అయిపోయింది సార్. కోర్టు ఏం చెప్పింది? ప్రాథమికంగా మొదట్లో పెట్టినటువంటిది ప్రిఫరెన్స్ కాదు, మెరిట్ చూసి ఇవ్వండి. ఎప్పుడు రిక్రూట్మెంట్లు ఎప్పుడు జరిగినా ఎలా జరుగుతాయి తెలుసా? Merit cum roster, merit cum roster. అర్థమైంది మీకు? మెరిట్ కమ్ రోస్టర్ అంటారు. వీళ్ళకి మెరిట్ ఇవ్వండి, వీళ్ళకి మెరిట్ ఇవ్వండి ఈ మెరిట్లో. సో ఈ మెరిట్లో ఎక్కడ మీకు ఈ పోటీ పరీక్షలన్నీ ఏంటండి అసలు? ప్రతిభ, నీలో ఉన్న ప్రతిభను వెలుగుతీసేయి. ఎస్, ఇప్పుడేమో ప్రతిభ ఉన్నోడికేమో ఎస్డిటీలు, ప్రతిభ లేనోడికేమో ఆ స్కూల్ అసిస్టెంట్లు, ఆ పోస్టులే. అవునా? ఇది నేను చెప్పిన మాట కాదండి, మళ్ళీ నన్ను అడిగారు, నేను పోయింది. అర్థమైందా? రాసుకుని పెట్టుకో, రాసుకుని పెట్టుకోండి. చాలా స్పష్టంగా కోర్టుల నుంచే వచ్చాయి జడ్జి గారి యొక్క తీర్పులన్నీ కూడా చదవండిరా. అర్థమైందా? అది ఇంకొక విషయం చూడండి, గౌరయ్య ఇక్కడ మంగళవారం, ఇది కూడా నాన్ లోకల్, కర్నూలులో మంచి మెరిట్ ఉండి కాల్ లెటర్స్ వచ్చి సర్టిఫికేషన్ వెరిఫికేషన్ అయ్యి కూడా ఎస్జిటి ఉద్యోగం కోల్పోయిన ప్రకాశం జిల్లా DSC అభ్యర్థి. మిత్రులారా, ఏమన్నా అందరికీ అర్థమవుతుందా?
ఏమన్నా అందరికీ అర్థమవుతుందా? ప్రతి ఒక్కరికి మీరు తెలుసుకుంటారా? నేనేదో ఊరికి చెప్పట్లే, అన్ని విషయాలు మీకు చెబుతున్నా. అదేనా? ప్రతి ఒక్కరూ దయచేసి మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. అదేనా? ప్రతి ఒక్కరూ ఇక్కడ నాన్ లోకల్ అంటే కర్నూలులో మంచి మెరిట్ ఉండి కాల్ లెటర్ కూడా వచ్చి సర్టిఫికేషన్ వెరిఫికేషన్ కూడా అయ్యి ఎస్జిటి ఉద్యోగం కోల్పోయిన శ్రీకాకుళం జిల్లా అభ్యర్థి, రేపు పొద్దున మనకి మిగతా వాళ్ళకి ఇలాంటి పరిస్థితి రాకూడదని, అంతకని ఏమీ లేదు. మీకు అన్నీ 77 ఈ రోజున జీవో నంబర్ 77పై DSC నిరుద్యోగుల తరపున లాయర్ వాదనలు వినిపించారు. Supreme court judge Dipankar Datta ఇచ్చినటువంటి తీర్పును ప్రస్తావన వాదనలు వినిపించకుండా వాయిదాలు అడుగుతున్నటువంటి వాడు. సో ఇది చూడండి, ఒకటి కాదండి, ట్రైబల్ కేసులు సోమవారం బెంచ్ మీదకి రానున్న ట్రైబల్ కేసు కాంట్రాక్ట్ టీచర్స్గా 9 సంవత్సరాల నుండి అనుభవం ఉండి DSCలో మెరిట్ ఉన్నప్పటికీ జనరల్ అభ్యర్థులకు పోస్టులు ఇవ్వడం వల్ల ఎస్జిటి ఎస్ఏ ఉద్యోగాలు కోల్పోయిన సీతారామరాజు జిల్లా DSC అభ్యర్థులు 92 మంది బైలా చట్టం ప్రకారం పోస్టులు అన్ని గిరిజన అభ్యర్థులకే గవర్నమెంట్ ఈ చట్టానికి వ్యతిరేకంగా రిక్రూట్మెంట్ చేశారు. ఇది నేనేం చెప్పానా? ఇదే నేను చెబుతున్నానా? ఆల్రెడీ ఇవాళ వచ్చినాయే, అదేనా? ఇవాళ వచ్చినాయే ఇవన్నీ. ఎప్పుడుంది మీకు చూడండి. ప్రతి ఒక్కరు 77 జీవో మీద, 77 జీవో గురించి కూడా అనంతపురం, కర్నూలు, చిత్తూరు, నెల్లూరు DSC అభ్యర్థులు 8 మంది, 8 మంది. సో మీరు ఇక్కడ నాకు ఆల్రెడీ ఇవన్నీ వచ్చినాయి అండి, ప్రతిదీ వచ్చింది. ఎందుకనంటే ఆల్రెడీ వచ్చినాయి. ఇక గవర్నమెంట్ దీని మీద ఏ విధమైనటువంటి డెసిషన్ తీసుకుంటుంది అన్నది మనకు తెలియదు కదా అది. ఇక ఏపీపీఎస్సి జాబ్ క్యాలెండర్కి మీరు ఎంతమంది ప్రిపేర్ అవుతున్నారో నాకు తెలియదు. జాబ్ క్యాలెండర్కే నేనైతే కనుక ఒకటే ప్రామాణికంగా ఏపీపీఎస్సి జనరల్ స్టడీస్ అండి, జనరల్ స్టడీస్ నేను అందుకనే ఆలోచించి ఆలోచించి చెప్తున్నా. జనరల్ స్టడీస్ అనేది కొత్త బ్యాచ్ ఒకటి స్టార్ట్ చేస్తున్నా, దాంట్లో క్లాసులు కూడా ఉంటాయి. క్లాసులు అంటే అవి యూట్యూబ్లో జాయిన్ బటన్ ఉంది చూసారా? యూట్యూబ్లో జాయిన్ బటన్ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళకి చక్కగా క్లాసులు వస్తాయి. గుర్తుపెట్టుకోండి, జాయిన్ బటన్ ఉన్నటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళకి చక్కగా అదేందా క్లాసులు అనేది కూడా వాళ్ళకి వస్తుంది. ఇది మాత్రం దయచేసి మీరు చాలామంది గుర్తుపెట్టుకోండి.
సో ఇక్కడ చాలామందికి ప్రతి ఒక్కరూ మీకు అర్థం కావాలి, అందరికీ అర్థం కావాలండి. అర్థమైందా? అంటే అయితే ఏంటి సార్ ఇక్కడ అని అంటే కనుక మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోండి. ఏపీపీఎస్సికి సంబంధించి జనరల్ స్టడీస్లో నంబర్ ఆఫ్, ఇప్పుడు ఏపీ హిస్టరీ ఉంటుంది, ఇండియన్ హిస్టరీ ఉంటుంది, అర్థమైందా? AP history, Indian history, Indian constitution, Indian geography, world geography, AP geography, so physics, chemistry, biology, ఇవన్నీ చాలా తక్కువ ఉంటాయి ఇక్కడ, ఇవి తక్కువ ఉంటాయి. ఇవి కాకుండా మనకి కరెంట్ అఫైర్స్, అర్థమెటిక్ రీజనింగ్ చాలా తక్కువ ఉంటుంది. కరెంట్ అఫైర్స్ ఉంటాయి, current affairs major part, history major part, civics major part, economics major part. So ఇది మేజర్గా ఉండేటువంటిది. అదే చాలామందికి తెలియాలి. నేను జనరల్ స్టడీస్ అనేది కొత్త బ్యాచ్ ఒకటి స్టార్ట్ చేస్తున్నా. జనరల్ స్టడీస్ కూడా చెప్తున్నా మిత్రులారా, నాది డిగ్రీ ఉంది సార్, నాకు ఇంటర్మీడియట్ ఉంది సార్, నేను RRB వాళ్ళకి కూడా స్టార్ట్ చేస్తున్నా. సో వీళ్ళకి మామూలుగా కాదండి, మంచి అద్భుతమైనటువంటి నోట్స్లు రెడీ చేస్తున్నా, చాలా ఎక్సలెంట్గా నోట్స్లు రెడీ చేస్తాను. సో ఏపీపీఎస్సి జాబ్ వచ్చే వరకు, ఏపీపీఎస్సిలో నువ్వు జాబ్లో సెటిల్ అయ్యే వరకు ఉంటుంది బ్యాచ్. ఏపీపీఎస్సి సార్ నాకు ఏపీపీఎస్సిలో జాబ్ సెటిల్ అయ్యే వరకు నాకు కావాలి సార్, సో నేను ప్రిపేర్ అవుతాను సార్ అన్నటువంటి వాళ్ళు ఉంటే, ఒకవేళ ఉంటే, నీకు లేదు కోచింగ్ సెంటర్స్లో ఒక 50,000 కట్టు. నిజం చెబుతున్నా, ఎవరైనా అడగండి, దాంట్లో డౌట్ లేదు. ఈ రత్నం సార్ చెబుతున్నాడు, మీకు ఏపీపీఎస్సిలో జాబ్ వచ్చేంత వరకు అంటే గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 లేదు ASO, assistant statistical officer, subordinate service, gazette సర్వీసులు, ఎగ్జిక్యూటివ్ సర్వీసులు, అర్థమైందా, జూనియర్ అసిస్టెంట్లు, ఏ నోటిఫికేషన్ అయినా, నువ్వు ఏ ఉద్యోగానికి వెళ్ళాలనుకున్నా, అర్థమైందా, నువ్వు ఏ ఉద్యోగానికి వెళ్ళాలనుకున్నా కానీ ఈ రత్నం సార్ చక్కగా నీకు అన్ని విధాలుగా అన్ని రకాలుగా కూడా నీకు రెడీ చేసి నిన్ను చక్కగా ముందుండి నడిపించేటువంటి బాధ్యత నాది. సో నేను ఏపీపీఎస్సీ ఉద్యోగాలు ప్రిపేర్ అవుతాను, నేను RRBకి ప్రిపేర్ అవుతాను. RRBకి నూతన శకంగా ఒక కొత్త బుక్ కూడా రెడీ చేస్తున్నా RRB వాళ్ళకు కూడా. ఏమంటే పగలనక రాత్రనక ఎండనక తిని తినక, ఎందుకంటే నిరుద్యోగ యువత యువకులకి వాళ్ళకి ఒక మంచి ప్లాట్ఫామ్ అనేది, వేదిక అనేది ఉండాలి. అద్భుతమైనటువంటి విషయాలన్నీ నీకు తెలియాలి. ఈరోజు DSC వాళ్ళకి ఆఫ్లైన్లో పేపర్లు కనుక పెట్టకపోతే చాలా నష్టపోతారు. కనీసం అట్లీస్ట్ జిల్లాకు ఒక పేపర్ పెట్టడం వల్ల, ఏమంటే తెలంగాణ పెడుతుందండి, ఆంధ్ర పెట్టడానికి ఏంటి, తెలంగాణ పెడుతుంది, ఆంధ్ర పెట్టడానికి ఏంటంటే, అవునా కాదు? సో కాబట్టి ఇది గవర్నమెంట్ ఒక్కసారి పునరాలోచన చేసుకోవాలి. అలాగే ఇక్కడ నేను మీకు ఆల్రెడీ చెప్పానండి మిత్రులారా, గ్రూప్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా చెప్పాను. అదేనా, నేను విడివిడిగా విడివిడిగా కూడా చిన్న చిన్న వీడియోలు కూడా మీకు చేస్తాను. మీకు చిన్న చిన్న వీడియోలు కూడా నేను చక్కగా చేస్తాను. అదేనా, ప్రతి ఒక్కరు షెడ్యూల్ ఆల్రెడీ ఇచ్చాను. రేపు కంప్యూటర్ ఎగ్జామ్ ఉంటుంది, నమూనా 100 మార్కులకు పెడతాను అందరికీ, స్కూల్ అసిస్టెంట్లకు, లాంగ్వేజ్ వాళ్ళకి, ఎస్జిటి వాళ్ళకి. అదేనా, అది ఐసెట్. సో ప్రతి ఒక్కరు కూడా రేపు అది మార్నింగ్ అవర్సే ఉంటుంది. రేపు మార్నింగ్ అవర్సే అందరికీ కూడా కంప్యూటర్ ఉంటుంది. అలాగే ఈ జనవరి నెల అయిపోయింది కదా కరెంట్ అఫైర్స్, జనవరి కంప్లీట్ అయిపోయింది కనుక ఈ జనవరి నెల మీద రేపు పెడతాను ఎగ్జామ్, రేపు రాత్రికి, రేపు సాయంత్రం. ఎందుకంటే ఆల్రెడీ డిసెంబర్ పెట్టాను మీకు, డిసెంబర్ పెట్టాను ఈరోజు, ఇక జనవరికి పెడతాను, జనవరి నెల. ఆలోచన చేయండి, ఇంతలాగా నెల కరెంట్ అఫైర్స్ భలే పెడుతున్నారు సార్. మీరు ఉపయోగించుకుంటే ఏమంటే మీకు ఎన్ని మార్కులు వస్తాయి దాని నుంచి? మీకు DSC వాళ్ళకే ఓ 2 మార్కులు 3 మార్కులు వస్తాయి, జీకే నుంచి 2-3 మార్కులు వస్తాయి. అవునా? మొత్తం మీద ఎన్ని ఉన్నాయి? ఒక 5 మార్కులు ఉన్నాయి మీకు. అంటే జీకే కరెంట్ అఫైర్స్ నుంచి మొత్తం మీద 10 మార్కులు సంపాదించుకోలేమా? దీని నుంచి ఓ ఏయో చదివేస్తూ ఉంటారు ఎంతసేపు. GK current affairs simple. నేను ఎందుకని ఒక ప్లానింగ్ ప్రకారం, అది కూడా నేషనలా ఇంటర్నేషనలా ఏపీనా, ఇవన్నీ కూడా 3 చక్కగా సపరేట్గా డివైడ్ చేసి మరీ పెడుతున్నాను మీకు ప్రతిదీ. నేను కరెంట్ అఫైర్స్ చక్కగా వదలకండర్రా, ఎవ్వరు వదలకండర్రా. అది మీకు ఏదైనా డౌట్ ఉన్నా, మీకు ఏదైనా సమస్య నన్ను అడగండి, నేను చెప్తా కదా, దాన్ని నేను చెప్తా కదా అది. సో మొత్తం దానికి చాలామంది కాల్స్ చేస్తా, నేనే చేస్తా, దాంట్లో డౌట్ లేదు. నా బ్యాచ్లో ఉన్న వాళ్ళకి నేను చేస్తా, నా బ్యాచ్లో ఉన్నటువంటి వాళ్ళకి వాళ్ళకు ఉన్నటువంటి సమస్య, వాళ్ళకు ఉన్నటువంటి అవసరం ఏదున్నా కానీ రత్నం సార్ ఉన్నాడు తీరుస్తాడు. కనీసం సమస్యని నేను తీసేయలేను కానీ ఆ సమస్యకి పరిష్కారాన్ని అయితే కనుక నేను చూపగలుగుతాను. అదేందా? అది గుర్తుపెట్టుకోండి. సో అదేందా, ప్రతి ఒక్కరూ దయచేసి ఆలోచన చేయండి. సో ఇక్కడ మనకు అర్థం కావాలండి, ప్రతి ఒక్కరు అర్థం కావాలి. ఇప్పటికైనా చాలా జాగ్రత్తగా ఫ్రీగా ఉండండి మిత్రులారా. సో నేను మీకు మంచి కోసం చక్కగా చెప్తున్నాను అన్ని విషయాలు. అసలు టెన్షనే పడకండి, ఎవ్వరూ టెన్షన్ పడకండి, ఓకేనా?
సో నేను DSC job సాధించాలి. మీరు లేట్ అయినా పెట్టే ప్రాక్టీస్లో మీకు లేట్ అయినా కానీ పర్వాలా, కంప్లీట్ చెయ్యండి, లేట్ అయినా పర్లా. సో మీరు ఎంత హార్డ్ వర్క్ చేస్తే మీకు అంత బాగుంటుంది, మీకు ఎంత హార్డ్ వర్క్ చేస్తే అంత బాగుంటుంది అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. హార్డ్ వర్క్ చేయకపోతే కనుక సో నష్టపోయేది మనమే అన్న సంగతి కూడా మీరు గుర్తుపెట్టుకోండి. అది ఓకేనా? సో దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు జాగ్రత్తగా ఆలోచన చేసుకోండి, టెన్షన్లు పడకండి. ఎన్ని పనులైనా ఉంటాయి, మీరు పనులు మానేసుకుని, కాలేజీలు మానేసుకుని, స్కూల్స్ మానేసుకుని, మీ వర్కులు మానేసుకుని కూర్చోండి అని చెప్పట్లేదు. సో మినిమం మీరు ఒక టైం అనేది కేటాయించుకోండి. రోజుకి ఓకే నేను 4 అవర్స్, రోజుకి నేను 3 గంటలు, నేనున్న 24 గంటల్లో మినిమం అండి న్యాయం చేస్తానండి అభ్యర్థులకి, మినిమం అలా చేస్తాను. అదేందే? సో టెన్షన్ లేకుండా చక్కగా ప్రతి ఒక్కరు కూడా మీరు జాగ్రత్తగా చదవండి, ప్రాక్టీసులు చేయండి. అది. సో ఓకేనా? అందరూ ఫ్రీగా ఉన్నారా? టెన్షన్ లేదు కదా? చక్కగా చదవండి. మన గ్రూప్లో ఉన్న అభ్యర్థులకైతే నేను భరోసిస్తా, గ్రూప్లో ఉన్న ప్రతి ఒక్కరి చేత నేను జాబ్ కొట్టిస్తా, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. అదేనా? జాబు కొట్టిస్తా, ఖచ్చితంగా కొట్టిస్తా. ఓకేనండి? అది అందరూ చాలా కూల్గా ఉదయాన్నే న్యూస్ పేపర్లు పెడుతున్నా, ఏది పెడితే అది చదవండి. మీకు సిలబస్లో ఉన్నాయి. కొంతమందికి గ్రూప్లో జాయిన్ అవ్వడానికి వాళ్ళు అక్కడ కోచింగ్ ఎంతసేపు ఆన్లైన్ క్లాసులు ఉన్నాయా, వీడియోలు ఉన్నాయా, ఇది ఉందా, వీళ్ళు ఇంకేం చదువుతారు రా బాబు, పుస్తకాలు చదవలేని వాళ్ళు. అది ఓకేనండి. Thank you అండి.